మౌలి విలస పూర్ణేందు అంతామృపై శివలింగము నీ ప్రయత్నం అక్కర్లేదు నీ ప్రయత్నం అక్కర్లేకుండా శివలింగం ఎప్పుడూ చల్లబడిపోతుంటుంది ఉంటుంది అందుకే శివలింగం గురించి చెప్పుకున్న శివలింగం గురించి విన్నా శివలింగానికి అభిషేకాలు బాగా చేసిన నేల చల్లబడిపో వర్షం పడిపోయి నీరు పడుతుంది భూమిలో ఎందుకో తెలుసా అండి ఈ బ్రహ్మాండం అంతా శివలింగం అయితే ఈ బ్రహ్మాండం మీద కట్టిన ధారాపాత్ర ఎలా ఉంటుందో అలా చంద్రబింబం ఉంటుంది చంద్రబింబంలోంచి అమృతం కరిగి పడుతూ ఉంటుంది ఆ అమృతంలో ఆయన ఎప్పుడు తరుస్తూ ఉంటాడు ఎప్పుడు అమృతంలో తరిచిపోతూ ఉంటాడు మౌలి విల సత్పూర్ణేందు అంతామృతై ఆ అమృతంలో తరుస్తాడు లోకం చల్లగా ఉండాలి ఆయన చల్లగా ఉండాలి ఆయన చల్లగా ఉండాలి ఆయన మీద నీళ్లు పడుతూ ఉండాలి కాబట్టి అందుకే దానా ప్రాప్త చేస్తారు అందుకే లోకం సుభిక్షంగా ఉండాలంటే ఏం చేస్తారో తెలుసా అండి మార్గశీర్షమాసంలో ఆర్ధ నక్షత్రం వచ్చిన రోజున లోకం అంతా ఉనికిపోతూ ఉంటుంది బహుశ వణకనిదంటూ ఉంటే భూమి ఒక్కటే ఆవిడ ఉనికితే బాగుండదు కదా ఒక మహానుభావుడు ఆ వర్ణన చేశాడు అంటే శీతాకాలం వస్తే లోకముర్వీనాథ లోకమంతా అని ఉడికిపోతుంటది వనకనం భయం వల్ల కూడా ఉడికిపోతారు కదండి

సీతత్వ ప్రభుడు అంటే సీతాకాలం అనేటటువంటి అనబడేటటువంటి ఋతురాజు సంతోషించి వజ్రముల రాసులు ఇచ్చారు కానుకగా ఏమిటి ఆ వజ్రాల రాసులు తెల్లవారుజామున పచ్చగడ్డి యొక్క ఆ అంశుల పైన పడినటువంటి మంచు బిందువులు సూర్యోదయం అయినప్పుడు సూర్యకిరణాలు పడితే ఆ మంచు బిందువులు నీటి బిందువులు తెల్లగా వజ్రాల కుప్పల్లా నిలుస్తాయి అవే నీకు ఇచ్చిన వజ్రాలన్నది వజ్రముల రాశి బోలే నల్వంకలం అది భూదేవికి ఇచ్చిన కానుక సీతత్వ అలా మహానుభావుడు ఆయన పరమశివుడు మార్గశీర్ష మాసంలో లోకమంతా ఉనికిపోతుంటే తెల్లవారుజామున మూడు నాలుగు మధ్యలో చేస్తారు అర్ధాభిషేకం మనకంటే ఏ పట్టింపు లేవు ద్రవిడ దేశంలో ఎంత గొప్పగా చేస్తారో తెల్లవారుజామున నాలుగు గంటలకి శివాలయంలోకి వెళ్ళి అందరూ ఒణుకుతూ నించున్న దెప్పి పొడిచారు సాంబే పరబ్రహ్మణి మణి అంటున్నాం ఏమిటి చల్లదనం పిచ్చి ఈశ్వర నీకు ఎప్పుడు చల్లదనం నీ గురించి చెప్తే చల్లదనం నీ గురించి చెప్దాం అనుకుంటే చల్లదనం నీ గురించి అక్కడ వచ్చేటప్పటికే చూసిన ఏమిటి ఎవరి అంటే ఆయన స్వయంగా ఎప్పుడు చల్లని వాడు అందరినీ చల్లగా ఉంచేవాడు నెత్తి మీద ధారాపాత్ర ఉన్నవాడు అది చాలక జటాజూటంలో గంగ ఉన్నవాడు ఆ పైన చంద్రబింబం ఉన్నవాడు ఒంటికి చంద్రం రాసుకునేవాడు చల్లగా ఉండే హేమంతునికి కూతురైన చల్లని చూపునున్న చల్లని తల్లి అమ్మని భాగంలో పెట్టుకున్నవాడు అడుగున చల్లగా ఉండేటటువంటి పావుల్ని ఒళ్ళంతా వేసుకున్నవాడు ఇవి చాలాక ఆగ్రాభిషేకమని మార్గశీర్షమాసంలో తెల్లవారు కంట మూడు గంటలకి నీళ్లు పోయించుకునేవాడు ఈశ్వరాయి ఇవి చల్లతనం పిచ్చి మా చల్లతనం కోసమని ఇంత చల్లతనాన్ని ఇచ్చావా కానీ అసలు రహస్యం చెప్పనా నీకెందుకు కావలసి వచ్చిందో ఇంత చల్లతనం ఇదిగో నా గుండెల్లో ఎప్పుడు కోరికలనే సెగలు రేగిపోతుంటాయి ఈ వేడికి ఇక్కడ కూర్చోవడం అని ఇన్ని చలతనాలు గుచ్చుకున్నావు ఈశ్వరా నాకు తెలిసింది ఎంత చమత్కారం చూడండి అటువంటి మహానుభావుడైనటువంటి శంకరుడు వంకామృత అస్తోతాప్ ఆయన ఒక్కడే ఉన్నాడు ఆయనే ఎప్పుడూ అమృతారలలా పడుతుంటాయి చంద్రబింబం నుంచి ఆ పడుతున్నటువంటి ఆ ధారంలో తడిసిపోతుంటాడు తడిసిపోతూ అస్తోకాపృతమేకమీషమని శం రుద్రాను అటం జపం చాయేత్ మనం చేస్తాం అభిషేకాలు ఎందుకు చేస్తావు తిని అసలు అభిషేకం చెయ్యడానికి వెళ్ళిన వాడి కోరిక ఎందుకు తీరుతుంది వేదం చెప్తోంది నీవు వెన్నుపాముని నిటారుగా పెట్టి కూర్చుని అసలు శివాలయంలోకి వెళ్ళి ఎవరు పడితే వాళ్ళు అభిషేకం చేసుకుందామన్న కోరిక కూడా తప్పు ఎందుకంటే అభిషేక చాలి తొప్పుతావు నిర్మాలయం ఎందుకు వచ్చిన పడవ నీకు అర్చకులు ఉన్నారుగా అర్చకుడు శివాలయం ఎనిమిదో అంతులో ఒకడు ఆయన చేస్తారు నీకెందుకు ఆయనకు ఒక్కడికి అధికారం నందుకే శివుడికి వెళ్ళినా కూడా నువ్వు గోత్రనామా చెప్పు కూర్చోవు నువ్వు చేయగలిసింది ఏమిటో తెలుసా అభిషేక మంత్రం వినపడుతున్నంత సేపో ఈ బ్రహ్మాండమంతా నిండిపోయినటువంటి బ్రహ్మాండాన్ని శివలింగంగా చూస్తూ దాని మీద చంద్రుల్లోంచి అమృతారలు పడుతుంటే ధారలలో తడిసిపోతూ చల్ల పడిపోయి నువ్వు ఇలా ముట్టుకుంటే ఐసుని ముట్టుకుంటే నీ వేళ్ళు అంకర్లు తిరిగినట్టు చల్ల పడిపోయిన శివలింగాన్ని ఎవరు ధ్యాయే ధ్యానం చేస్తున్నారో వాళ్ళకి ఈసిత సిద్ధయే వాళ్ళ కోరికలు తీలిపోతున్నాయి అంత చల్లతనం శివుడంటే ఆయన ఎవరిని హెడెక్కించారు తాను చల్లగా ఉంటాడు ఇతరుల్ని చల్లగా ఉంచుతాడు అందుకే మృడహా ఆయనకి రోజు చదువుతున్నాం కదండి మృఢహా అంటే ఏమిటో తెలుసా అండి తాను చల్లగా ఉన్నవాడు ఇతరులను చల్లగా ఉంచువాడు తాను సుఖముగా ఉండువాడు ఇతరులకు ఇచ్చువాడు అంటే ఆయనకి దుఃఖం ఉంటుందండి కాదు ఆయన సుఖం ఏమిటో తెలుసా అండి మీరు సుఖంగా ఉండడానికి మీకు అన్ని ఇచ్చేస్తున్నాడు ఆయనకి సుఖం మీరంతీ పుచ్చి సంతోషంగా మా శంకరుడు ఉన్నాడని అంటే చాలా అయిపోకిపోతుంది ఆ ఈ కాబట్టి తాను సుఖంగా ఉండి మిమ్మల్ని సుఖపెడుతూ ఉంటాడు జగత్తులకు తండ్రి అయి కాబట్టి ఛాయేత్ ఈప్సిత సిద్ధయే ధ్రువపదం పదం విప్రోభిషించే శివం బ్రహ్మాండ వ్యక్త దేహాసిత హిమరుచాభ సమానా భుజంగై కంఠే కావాహక్త పత్తాహ కలిత శిశి కలశండ అటువంటి నిన్ను ధ్యానము చేసి అభిషేకించుచున్నాను అప్పుడు ఓం శంచ మే మయస్చ మే ప్రియంచ మే అనుకామస్చ మే కామస్చ మే సౌమనసస్చ మే భద్రంచ మే శ్రేయస్చ మే వశ్యస్చ మే ఎంత అందమైన గడ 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 చదివిస్తే ఏమిటి అనుభవిస్తావు నువ్వు నువ్వు అందులో అనుభవించడానికి ఏముంది నీకు అసలు నమస్కారాయచ అని అనేటప్పటికే సంసార సముద్రములు దాటించగలిగిన వాడు ఎంత పొంగు రావాలా అనువాకం చేస్తుంటే ఎటువంటి అనువాకాలండి ఆ అభిషేకం చేస్తూ నమస్తేయస్సు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్ని కాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదా శివాయ శ్రీమన్ మహాదేవాయ నమ అంటే మహావిష్ణువు అనుంది మహా శివుడు ఉండదు మహాలింగమే ఉంటుంది మహాలింగం ఎక్కడ ఉంటుందో తెలుసా అండి ఏ గుళ్ళో శివలింగం అయినా మహాలింగం అనే పిలవాలి అది శివలింగం అనకూడదు అది మహాలింగండా ఏ గుళ్ళోనైనా మహాలింగం కానీ తనంత తానుగా మహా తనంత తానుగా మహాలింగం అన్న పేరుతో విలిచినటువంటి క్షేత్రం మధ్యార్జునండి తీసు చిత్రం ఏమిటంటే ఆ మధ్యార్జునానికి ఒక గొప్పతనం ఉంది శివాగమం ప్రకారం శివాగమం ప్రకారంగా గుడికి ఎటుపక్కల ఏ ఏ క్షేత్రాలు ఉన్నాయో ఆ క్షేత్రాలన్నీ ఆ క్షేత్రానికి ఆయా దిక్కుల్లో ఉంటాయి అది ఈ క్షేత్రాలన్నీ దానికి ఉపదేవాలయాలైపోయినటువంటి దేవాలయం చోళరాజులు అలా కట్టేది అంత పవిత్ర భూమిని చెయ్యాలని మధ్యార్జునంలో అలా తీసుకొచ్చారు అక్కడ స్థల వృక్షం అర్జున వృక్షం మది చెట్టు మధ్య చెట్టు సాక్షాత్తు శివుడు అండి సంధ్యారం భవిజృంభితం శృతి శిరస్థానాధిష్ఠితం సప్రేమ భ్రమణాభిరామ నశగురు సత్వాసనాశోభితం భోగింద్రా భరణం సమస్త తుమన భూజం గుణా సేవే శ్రీగిరి మల్లికార్జున మహాలింగం శివాలింగితం మల్లి చెట్టు నల్లుకున్న మల్లె తీగలు శంకరాచార్యులు ముఖ్యంతా ఇంకొక వారం ప్రతి రోజులు పోతే అబ్బో అలంకారాలతో ఉన్న శివానందల హర్ర విశాఖపట్టణం వెళ్ళిపోయింది కాబట్టి అదిగో ఆ మహానుభావుడున్నాడే శివలింగం అయితే పైన చంద్రబింబం మౌలిలో ఉండి ఎలా కరిగి పడుతోందో అలా ఆ బ్రహ్మాండమంతా నిండిపోయిన శివలింగాన్ని ఆ చంద్రుడి మించి కరుగుతున్నదాన్ని నువ్వు ధ్యానం చూడలేకపోతే అదిగో ధారా పాత్ర అన్న చంద్రుడిలోంచి పడుతున్న అమృతం చేత తరిసిపోతున్నటువంటి శివుణ్ణి అంతగా నిండిన బ్రహ్మాండలింగాన్ని ఈ మహాలింగంలో చూడు ఇప్పుడు దానికి అర్థం ఆపు ఉందా అంత అంత మొదలు ఉన్నాయా లేదు కాబట్టి అది బ్రహ్మాండ వ్యాప్త దేహ నీకు ఇక్కడ ఇంతే కనబడినా అంతే బ్రహ్మాండ వ్యాప్తమైనటువంటి దేహం ఉన్నవాడు ఆయన తప్ప లేదా వాడు అటువంటి స్థితిని పొందినవాడు అటువంటి ఈశ్వరానికి అభిషేకం చేస్తాం లింగము యొక్క గొప్పతనం ఏమిటో తెలిసాను అది అరూపరూపీసన ఎందు ఒక మెట్టు పైన ఉన్న వాళ్లే చేయగలుగుతారు దాన్ని రూపమున్నది మీ మనసు పట్టుకోవడం తేలికే అలంకారం తేలిది కరడచరణ కరచరణులు ఉన్నాయనుకోండి మీకు తెలిసిపోతుంది ఈయన ఈ మూర్తి అని తెలుస్తుంది శివలింగానికి అరూప రూపి అని పేరు దానికి రూపం ఉందా రూపం లేదా రూపం ఉంది కాబట్టి కళ్ళ ముందు ఏదో కనపడుతోంది దానికి కాళ్ళు చేతులు చెవులు నోరు ఏమైనా ఉన్నాయా ఎటు కూర్చుని అభిషేకం చేయాలండి దీన్ని ముఖం పెట్టండి అని అడిగారు అనుకోండి ఐదుగురు కూర్చుంటారు చుట్టూ కూర్చుని పోహేస్తుంటారు పది మంది కూర్చుని పోహేస్తుంటారు ఇంకా మన దక్షిణ దేశం వేపు ఆ చాలా సౌఖ్యంతో లోపలికి వెళ్ళి పోస్తాం ఉత్తర భారతంలో అలవాటు ఏమిటో తెలుసా అండి ఎక్కడైనా రావి చెట్టు వేప చెట్టు పెద్దవైపోతే జంటనాములని ప్రతిష్ఠ చేస్తారు మన వాళ్ళు ఉత్తర దేశంలో ఎక్కడైనా పెద్ద రావి చెట్టు వేప చెట్టు కనబడితే ఓ శివలింగం పెట్టేస్తారు అందుకే మీరు చూడండి గంగా నది ఒడ్డున హరిద్వార్లో ఎక్కడ పడితే అక్కడ శివలింగాలు ఉంటాయి బయట ఈ శివలింగాల్ని వాళ్ళు చడానాను సేవ చేస్తారు దాన్ని చడానా చడానా అంటారు చడానంటే ఆడా మగా కూడా అక్కడ స్నానం చేసి కాసి నీళ్లు పట్టుకొచ్చి ఆయన దగ్గర పోసేసి వెళ్ళిపోతారు అది ఆ దేశాచారం అక్కడ చేస్తారు దక్షిణ దేశంలో అలా ఆడవాళ్లు శివాభిషేకాలు చేయరు ఒక్క పురుషులు పూర్ణ సౌచ్యంతో ఉండి నారుద్రో చే మహన్యాసం చేసుకుని అభిషేకం చేస్తారు మహన్యాసం లేకుండా అభిషేకానికి వెళ్ళరు ఏదో ప్రత్యేకమైన దీక్షాతత్వరులు అయితే తప్ప కాబట్టి ఇప్పుడు శివలింగం అరూపరూపి మళ్ళీ వెనక్కి రండి ఎక్కడ వదిలేనో అక్కడికి రండి రూపం ఉందా ఉంది కాళ్ళు చేతులు కనపడుతున్నాయా కనబడటలేదు ఉత్తర దిక్కులు కూర్చున్నవాడు నీళ్ళు పోహేస్తాడు దక్షిణ దిక్కులు కూర్చున్నవాడు నీళ్లు తూర్పు చూస్తూ పోసేస్తారు పశ్చిమాన్ని చూస్తూ పోసేస్తారు పైనుంచి పోషిస్తారు ఎక్కడ పోసినా అభిషేకమే ఎందుకు సత్యోజాత అఘో తత్పురుష మామదేవ ఈశానులు అనేటటువంటి ఐదు ముఖాలతో చూస్తుంటాడు ఆ శివలింగం ఐదు ముఖాలతో చూస్తోంది నువ్వు ఎటు పోసినా ముఖం మీద పడిపోతుంది అది శివతను అంటారు శివతను నిజానికి అమ్మవారే పార్వతీదేవే ఎందుకంటే తనువులన్నీ ఆవిడ లోక ఆత్మ అంతా ఆయన కాబట్టి లోకంలో ఇంకొకటి ఉండే అవకాశం ఆయనే ఉన్నాడు అదే వ్యాపకత్వం చేత స్వరూపం కాబట్టి శివుని ఎందుకు విష్ణు ఉంటాడు అన్నీ ఆయనై ఏకం ఏకమీష మనిషం ఎల్లప్పుడూ ఆయన ఒక్కడే ఈ స్థితిని పొంది ఉన్నవాడు అని మీరు భావన చేస్తే ఆయన రూపి అందుకని శివలింగము రూపమున్నదా రూపము లేనిదా మీరు చెప్పలేదు అంత గొప్పదై ఉంటుంది లింగం అటువంటి లింగము ఏ కోరికనైనా తీర్చుతుంది చిత్రం ఏమిటో అండి నీకు చూడగలిగిన దృష్టికోణం ఉండాలి కాని ఆ స్థాయిలో అది బ్రహ్మాండముల కన్నిటికీ గుర్తయింది కదూ కాదు లింగం అంటే ద అంటే గమనం అన్ని ఎందులోంచి వచ్చి కదిలాయో అన్ని ఎందులో కలిసిపోయాయో అదే అది కాబట్టి నిలబడింది కూడా దాంట్లోనే అన్ని ఎందులోంచి వచ్చాయో అన్ని ఎందులో వెళ్ళిపోతాయో అదే శివలింగం